శ్రీ సాయి సచ్చరిత్ర అధ్యాయం 29. బాబా దానధైర్యం, పాపకు రూపాయి, మద్రాసు భజన మండలి, స్త్రీకి రామదర్శనం, పురుషునిలోని మార్పు, మెడికో జాతకాల పిచ్చి, టెండూల్కర్ పెన్షను, హటే దక్షిణ హటేక్ రూపాయి, రామలక్ష్మణ జానకి హనుమాన్ నాణెం కథ. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కులదేవతాయ నమః. శ్రీ సీతారామచంద్రాభ్య నమః. శ్రీ సద్గురు సాయినాథాయ నమః. బాబా ఉదారత దానం. 1916లోని బాబా 78వ ఏట ఒక భజన మండలి సభ్యులు బాబా దర్శనం కోసం షిరిడీ వచ్చారు. వారు మద్రాసులో బాబా కీర్తిని విన్నారు. సాయిబాబా గొప్ప మహాత్ముడని, యాత్రికులను అనుగ్రహించేవాడని, వారికి పెద్ద పెద్ద మొత్తాల్లో పైకం దానం చేస్తాడని వారు విన్నారు. మద్రాసు భజన మండలి కథ. ఆ భజన మండలిలో నలుగురు మనుషులున్నారు. ముగ్గురేమో మహిళలు, ఒక్కరేమో పురుషుడు. ఆ మహిళలు మరెవ్వరో కాదు, ఆ వ్యక్తి భార్య, కూతురు, వదిన. సాయిబాబాను దర్శించుకుని ఆ భజన పార్టీ వారు సంతోషించారు. వారు ప్రతిరోజు బాబాకు మధురమైన భజనలు పాడి వినిపించసాగారు. బాబా కూడా తనకు నచ్చినట్లయితే వారికి అర్ధ రూపాయి, రూపాయి ఇచ్చేవారు. కొన్నిసార్లు బాబా వారికి బర్ఫీ మిఠాయి ఇచ్చేవాడు. కొన్నిసార్లు వారిని వట్టి చేతులతో పంపించేసేవాడు. ఆమనితోని బాబా. ఉదయం అల్పాహారం చేసిన తర్వాత బాబా ధూని ఎదురుగా ఒక స్తంభాన్ని ఆనుకుని కూర్చునేవాడు. ఆమని అనే ఒక అమ్మాయి మసీదుకు రోజూ వస్తూ ఉండేది. ఆ పాపకు 3 ఏండ్లు. ఒంటిపైన బట్టలు లేకుండా నగ్నంగా ఉండేది. బాబా ఇలా కూర్చున్న సమయానికే ఎప్పుడూ వచ్చేది. ఆ పిల్ల తల్లి కూడా ఉండేది. ఆ పాప చేతిలో ఒక రేకు డబ్బా ఉండేది. ఆమని వచ్చి బాబా ఒళ్ళో కూర్చునేది. ఆ చిన్న డబ్బాను బాబా చేతికిచ్చేది. బాబా చేతులు పట్టుకుని ఊపుతూ బాబా రూపాయి రూపాయి అంటూ మూత పెట్టేది. బాబాకు పిల్లలంటే చాలా ఇష్టం. ఆ పాప బొద్దుగా ముద్దుగా ఉండేది. బాబా ఆ పాపను ముద్దు పెట్టుకునేవాడు, లాలించేవాడు, తన ఎదకు అదుముకునేవాడు. బాబా ఆమనితో చేతులతో చుట్టివేసేవాడు. కానీ ఆ పిల్ల మనసు అంతా డబ్బుపైనే ఉండేది. ఆ పాప బాబా జేబుపైన వేస్తూ, బాబా వైపే చూస్తూ బాబా ఇవ్వు ఇవ్వు అంటూ గోలపెట్టేది. ధనమోహం. ఆమని పాపం పసిపిల్ల. ఆ పిల్లకేం తెలుసు డబ్బు విషయం? కానీ పెరిగిన పెద్దవారికి కూడా ఆ ధన వ్యామోహం ఇలానే ఉంటుంది కదా. ఆ పెద్దవారు స్వార్థం కోసమే పరుగులు పెడుతుంటారు కదా. పరమార్థం కోసం ప్రయత్నించేవారు చాలా చాలా అరుదు కదా. ఆ పాప బాబా ఒళ్ళో ఉంది. ఆ పాప తల్లి పిట్టగోడకు అవతలి కొద్ది రూపంలో నిలబడి చూస్తున్నారు. ఆ పిల్లకు సైగలు చేస్తుంది. డబ్బులు ఇచ్చే వరకు వదిలి పెట్టుకుని చూస్తుంది. ఏం పిల్లా, నేనేమైనా నీ అబ్బా చుట్టాన్నా లేక మీకేమైనా బాకీ ఉన్నానా? లేచిన దగ్గర్నుంచి ఒకటే గోల పెడుతున్నావేం? అంత వట్టి పుణ్యానికేం కావాలేం? పనీ పాట్లేం చెయ్యరా? అంటూ కోపంతో బాబా విసుక్కునేవాడు. కానీ ఆ కోపం ఎంతో సేపుండేది కాదు. క్షణంలో కరిగిపోయేది. బాబా హృదయంలో ప్రేమ తరంగాలు పొంగేవి. తన జేబులో చేయి పెట్టి రూపాయి బిళ్ళను పైకి తీసేవాడు. దాన్ని ఆ డబ్బాలో వేసేవాడు. టన్మంటూ శబ్దం చేస్తూ ఆ డబ్బాను మూసేవాడు. ఆ డబ్బా తన చేతుల్లో పడగానే ఆ పిల్ల రివ్వున లేచి ఇంటికి పరిగెత్తిపోయేది. ఇది ఉదయం జరిగే సంగతి. అలాగే బాబా వాళ్ళింటికి బయలుదేరుతున్నప్పుడు కూడా ఆ పాపకు మరొక రూపాయి ఇచ్చేవాడు. మామూలుగా కోపగించుకుంటూనే సుమా. ఇలా అతను ఆ పాపకు రోజూ 2 రూపాయలు ఇచ్చేవాడు. 6 జమలీలకు, 5 దాదా కేల్కర్, 2 2 భాగ్యసుందరీలకు ఇచ్చేవాడు. తాత్యాబాకు 10 నుండి 15 వరకు, ఫకీరు బాబాకు 15 నుండి 50 వరకు ఇచ్చేవాడు. బీదలకు 8 రూపాయలు పంచేవాడు. ఈ దానధర్మం ప్రతిరోజూ జరిగేది. లోభంతో కూడిన భజన. ఇక మద్రాసు భజన పార్టీ సంగతి చూద్దాం. స్వార్థపు కోరికతో వారు ధనం కోసమని భజనలు పాడసాగారు. ఆ కుటుంబంలో నలుగురిలో ముగ్గురిలో మాత్రం ధనాశ తప్ప మరో చింత ఉండేది కాదు. ఆ వ్యక్తి భార్య మాత్రం బాబాను నిండు హృదయంలో భక్తితో పూజించేది. ఆమెకు మాత్రం ధనాశ లేదు. ఒకరోజు మధ్యాహ్నం ఆరతి జరుగుతుంది. సాయి ఆమె నిజమైన భక్తిభావానికి సంతోషించారు. ఆమెకు రామునిగా దర్శనమిచ్చారు. ఇతరులకి అతను మామూలుగా సాయినాథుడే. తన ఇష్టదైవం రాముణ్ణి దర్శించగానే ఆమె కన్నులు ఆనందంతో వర్షించసాగాయి. ఆమె తన రెండు చేతులు జోడించింది. తర్వాత మధ్యాహ్న సమయంలో ఆమె తన భర్తకంతా వివరించింది. నేను రాముణ్ణి చూశాను. అతను పైకి ఇంటింటికి తిరిగి భిక్షమెత్తుకునే ఫకీరుగా కనిపించవచ్చు. కానీ నేను అతన్ని జానకి జీవన మనోహరునిగా, ధనుర్ధరునిగా దర్శించాను అని ఆమె స్పష్టంగా చెప్పింది. కానీ ఆమె భర్త మాత్రం ఆమెను అవహేళన చేశాడు. ఆ రాత్రి అతనికి ఒక భయంకర స్వప్నం వచ్చింది. ఆ స్వప్నంలో అతను ఒక నగరంలో ఉన్నాడు. ఒక పోలీసు అతని చేతులను త్రాడుతో బిగించి గట్టిగా కట్టివేశాడు. అతను జైలు గదిలో ఉన్నాడు. ఆ గది బయట ప్రక్కనే బాబా నిలిచి ఉన్నాడు. సాయి మహారాజును చూసి ఓ వ్యక్తి చేతులు జోడించి దీనంగా వినయంగా ప్రార్థించాడు. బాబా, నీ కీర్తి ప్రతిష్టలు విని నేను నీ చరణ సన్నిధికి వచ్చాను. నీ ముందే నాకు ఈ దుస్థితి ఎందుకేర్పడింది అని అడిగాను. బేటా, ఎవరు చేసుకున్న కర్మలు వారు అనుభవించవలసిందే, తప్పదు అన్నాడు సాయి మహారాజు. బాబా, నేనేమీ తప్పు చేయలేదు. నాకు తెలిసినంతవరకు కనీసం ఈ జన్మలో నేను ఏ తప్పు చేయలేదు. అయినా నాకు ఇష్టమెందుకు వచ్చింది అని ఆ వ్యక్తి అడిగాడు. ఈ జన్మలో కాకపోతే గత జన్మలో తప్పక ఏదో తప్పు చేసి ఉంటావు కదా అన్నాడు మహారాజు. బాబా, నా గత జన్మ గురించి నాకేం తెలుసు? ఒకవేళ నువ్వన్నట్లు ఈ జన్మలో నిజంగా నేను ఏదైనా తప్పు చేసి ఉన్నానే అనుకుందాం. ఆ తప్పు నీ దర్శనంతో దగ్ధమైపోవాలి కదా అన్నాడు ఆ వ్యక్తి. అతని మాట విని సాయి మహారాజు, నా యందు నిజంగా నీకంత విశ్వాసం ఉందా అని అడిగాడు. ఉంది బాబా అని చెప్పాడు ఆ వ్యక్తి. అయితే కళ్ళు మూసుకో అని ఆదేశించాడు బాబా. అతను అలా కళ్ళు మూసుకొని నిలిచి ఉండగా ఎవరో మనిషి కింద పడినట్టు అనిపించింది. కన్నులు తెరిచి చుట్టూ చూశాడు. అతను బంధవిముక్తుడై ఉన్నాడు. కానీ ఆ పోలీసు మాత్రం రక్తపు మడుగుల్లో కింద చచ్చుబడి ఉన్నాడు. అతను భయం భయం భయంగా సాయినాథుని చూశాడు. సాయినాథ్ గట్టిగా నవ్వేశాడు. భలే భలే బాగా ఇరుక్కుపోయావులే. ఇప్పుడు పోలీసాఫీసరు వస్తాడు. ఈ దృశ్యమంతా చూస్తాడు. నిన్ను హంతకుడిగా నిర్ణయిస్తాడు. మరలా నిన్ను బంధిస్తాడు అన్నాడు బాబా. ఆ వ్యక్తి బాబా, నువ్వన్నది నిజమే. నన్ను పట్టి జైల్లో వేస్తారు. ఈ ఆపదనుండి నువ్వే నన్ను రక్షించాలి. నువ్వు తప్ప నన్నెవరూ ముక్తుని చేయలేరు అని బాబాను వేడుకున్నాడు. అతని దీనత్వం చూసి సరే, మరలా కళ్ళు మూసుకో అని చెప్పాడు బాబా. అతను మరలా కళ్ళు మూసుకున్నాడు. కొంతసేపటికి కళ్ళు తెరిచి చూశాడు. అతను జైలు గది బయట ఉన్నాడు. సాయి మహారాజ్ అతని ప్రక్కనే ఉన్నాడు. అతను ఆనందంతో మహారాజుకు సాష్టాంగ దండప్రమాణం చేశాడు. బాబా అది చూసి బేటా, బాగా ఆలోచించి చెప్పు. ఇదివరకు నువ్వు నాకు నమస్కరించేవాడివి కదా. ఇప్పుడు కూడా నమస్కరిస్తున్నావు కదా. ఈ నమస్కారానికి నమస్కారాలకు తేడా ఏమైనా ఉందంటావా అని అడిగారు వ్యక్తి.